ఈ యొక్క జూమ్ వేదికలో చేరువచ్చిన ఆత్మీయులకు, దైవ సేవకులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ ఉదయకాలం కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనం మనం చదివి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకును బోధించుటకు సామర్థ్యము గల నమ్మకమైన మనుష్యులకు అప్పగించుము. సామర్థ్యము గల నమ్మకమైన మనుష్యులకు అప్పగించుము. ఈ మాటను మనం అనేక సార్లు ధ్యానం చేసిందే, అనేక సార్లు మనం ఆలోచన చేసిన విషయమే. కానీ ఈ యొక్క ఉదయకాలం ఈ మాట ద్వారా కొద్ది నిమిషాలు వాక్యాన్ని ఆలోచన చేయడానికి, ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ సామర్థ్యము గల అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ప్రతి ఒక్కరికి సామర్థ్యం ఇచ్చాడు. ఇంగ్లీష్లో ఈ సామర్థ్యానికి సంబంధించి రెండు పదాలు ఎక్కువగా పెద్దలు వాడుతూ ఉంటారు. ఒకటి కెపాసిటీ, రెండోది క్యాపబిలిటీ అనే పదాలు వాడుతూ ఉంటారు. దేవుడు మనల్ని కెపాసిటీతో నింపుతాడు, అంటే సామర్థ్యముతో నింపుతాడు. దాన్ని మనం క్యాపబిలిటీలోనికి మార్చుకోవాలి. క్యాపబిలిటీ అంటే పనిచేయుటకు తగిన సామర్థ్యం అని అర్థం. సో దేవుడు మనకిచ్చిన కెపాసిటీని క్యాపబిలిటీలోనికి మార్చకపోతే, అంటే మనకున్న సామర్థ్యాన్ని, దేవుడు మనకిచ్చిన సామర్థ్యాన్ని పనిచేయుటకు తగిన సామర్థ్యంగా మార్చకపోతే మనము ఆశీర్వదించబడలేము, పరిచర్య కూడా ఫలభరితంగా ఉండదు అనే విషయాన్ని ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అందుకే ఇక్కడ అపోస్తుడైన పౌలు గారు తిమోతికి మాట్లాడు తిమోతికి ఆ హెచ్చరిస్తూ అంటున్న మాట అని చెప్పాలేమో, సామర్థ్యము గల నమ్మకమైన మనుషులకు అప్పగించుము అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవుడు మనల్ని సామర్థ్యముతో నింపుతాడు. ద్వితీయోపదేశకాండం ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని గనక మనం చదివినట్లయితే, కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకొనవలెను, ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణము చేసిన తన నిబంధనను నేటి వలె స్థాపింపవలెనని మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలగజేయువాడు ఆయనే అనే మాట మనం ఇక్కడ చూస్తున్నాం.
సో మనకి సామర్థ్యము కలగజేసేవాడు ఆయన, మనల్ని కెపాసిటీతో నింపేవాడు ఆయన. కెపాసిటీతో మనం నింపబడ్డాం, దేవుని సేవలో ఉన్నాం, లేకపోతే ఆయా రీతులుగా తలాంతులతో టాలెంట్స్ తో మనం నింపబడ్డాం. ఇదంతా కెపాసిటీని సూచిస్తూ ఉంటే దాని క్యాపబిలిటీలోనికి మార్చలేని స్థితిలో నేటి క్రైస్తవ సమాజంలో అనేక మంది ఉండడం చాలా వి విచారకరమైన విషయం. అందును బట్టే దేవుని సేవ కుంటుపడడం కావచ్చు, కుటుంబాలు ఆశీర్వదింపబడకపోవడానికి వాళ్ళు క్యాపబిలిటీ లోనికి దాన్ని తీసుకురావడం ఒక కారణం అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనంలో కూడా మనం చదువుతూనే ఉంటాం. మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మా అంతట మేమే సమర్థులమని కాదు, మాకు సామర్థ్యము దేవుని వలననే కలుగుచున్నది అనే మాటను మనం ఇక్కడ చదువుతూ ఉంటాం. సో పౌలు అంటున్నాడు, దేవుడే మమ్మల్ని సామర్థ్యం నింపుతాడు, సామర్థ్యము మాకు దేవుని వలనే మాకు కలుగుతూ ఉంది అనే విషయము ఇక్కడ మనం ఆలోచన చేయొచ్చు. మనం తలాంతుల ఉపమానాన్ని కూడా మనం ఆలోచిస్తే అక్కడ కూడా ఆ యొక్క యజమానుడు దేశాంతరం పోతూ ఒకడికేమో ఐదు, ఒకడికేమో రెండు, ఒకడికేమో ఒకటి, ఎవని సామర్థ్యము చొప్పున వానికి ఇచ్చి దేశాంతరం పోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆయా వ్యక్తులకు సామర్థ్యమును బట్టి తలాంతులను దేవుడు ఇచ్చాడు. సో కెపాసిటీ దేవుడు మనకి ఇచ్చాడు. అది ఒక తలాంతు కావచ్చు, రెండు తలాంతులు కావచ్చు, ఐదు తలాంతులు కావచ్చు. సో ఐదున్నవాడు ఐదు సంపాదించుకున్నాడు. దాన్ని కెపా ఆ కెపాసిటీని క్యాపబిలిటీలోనికి మార్చుకున్నాడు. అంటే పని చేయుటకు తగిన సామర్థ్యముగా ఆయన మార్చుకొని ఆయన ఐదు సంపాదించుకున్నాడు. రెండున్నవాడు పనిచేయుటకు తగిన సామర్థ్యముగా దాన్ని ఆ కెపాసిటీని క్యాపబిలిటీగా మార్చుకొని ఆయన ఇంకా రెండు సంపాదించుకున్నాడు. ఒకటి ఉన్నవాడేమో పాతి పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నేటి దినాల్లో మన సామర్థ్యాన్ని మనం పాతి పెట్టకూడదు. దాన్ని క్యాపబిలిటీలోనికి, కెపాసిటీని క్యాపబిలిటీలోనికి తీసుకురావడం ఎంతైనా ఆవశ్యకం. సో చాలాసార్లు మనకున్న డిస్కరేజ్మెంట్స్ కావచ్చు, లేకపోతే ఇతరుల ఇతరులకు ఏదో నేను ఎంత పని చేసినా ఎంత పరిచర్య చేసినా గుర్తింపు రాదు అనే ఆలోచన కావచ్చు. ఇవి మనల్ని మన కెపాసిటీని క్యాపబిలిటీలోనికి తేకుండా ఆపే విషయాలుగా ఉంటూ ఉంటాయి.
ప్రియ దైవజన్మ, ఈ సమయంలో మనం ఆలోచన చేయాల్సిన ఆవశ్యకత ఉంది. మన కెపాసిటీ కేపబిలిటీలోనికి రా రాకపోతే, ఉదాహరణకి ఒక చెరువు పది ఎకరాలకు ఉపయోగపడే చెరువు అది, కానీ ఎకరం కూడా తడపలేకపోతే, ఎకరము కూడా ఆ ఎకరానికి కూడా ఆ నీళ్లు ఉపయోగపడకపోతే, దాని కెపాసిటీ పది ఎకరాలు, కానీ కేపబిలిటీలో చూస్తే ఎకరము కూడా ఉపయోగం లేదు, దానివల్ల ప్రయోజనం లేదు కదా. మనం ఈ విషయాన్ని ఆలోచన చేయాలి. ఈ ఉదయకాలం మనం మనం దేవుడు ఏదో ఒక కెపాసిటీతో, ఏదో ఒక విధంగా మన కెపాసిటీతో మనల్ని నింపాడు, సామర్థ్యముతో నింపాడు. అది క్యాపబిలిటీలోనికి మనం తీసుకొచ్చిన రోజున మనము దీవించబడతాం, మన కుటుంబం దీవించబడుతుంది, మనము అనేకులకు దీవెనకరంగా ఉంటాం. మనము దీవించబడ్డమే కాదు, మనం అనేకులకు దీవెనకరంగా ఉండడం క్యాప్ క్యాపబిలిటీలో మన సామర్థ్యం, క్యాపబిలిటీలోనికి మనం రావడం, పని చేయుటకు తగిన సామర్థ్యాన్ని మనం కనపరుస్తూ పరిచర్యలో ముందుకు వెళ్ళడం ద్వారా ఇది జరుగుతుంది అనే విషయాన్ని మనం ఈ సమయమున జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే మొర్దెకై గురించి ఎస్తేరు గ్రంథంలో మనం చదువుతూ ఉంటాం. మొర్దెకై గురించి ఎస్తేరు గ్రంథంలో మనం ఏమని చదువుతాం? పదో అధ్యాయం రెండో వచనంలో, మొర్దెకై యొక్క బలమును గూర్చియు అతడు సామర్థ్యము చేత చేసిన కార్యములన్నిటిని గూర్చియు, సామర్థ్యము చేత చేసిన కార్యములన్నిటిని గూర్చియు మాదియా యొక్క మాదీయుల యొక్కయు పారసీకుల యొక్కయు సమాచార గ్రంథమందు వ్రాయబడింది అనే మాటలు మనం అక్కడ చదువుతూ ఉంటాం. సో ఆయన ఆయనకి కెపాసిటీ ఉంది, దేవుడిచ్చాడు, దాన్ని క్యాపబిలిటీలోనికి తీసుకొచ్చాడు. అంటే సామర్థ్యము చేత కార్యాలు చేయడంలోని ఆయన సక్సెస్ అయ్యాడు. అందుకు అంత ఘనత, రాజు చేత ఘనత పొందాడు, ప్రజల చేత ఆయన మంచి ఆ నాయకుడుగా, మంత్రిగా ఆయన అందరికీ అందరికీ ఆ ఇష్టడుగా ఆయన ఉన్నట్లుగా మొర్దెకై గురించి మనం చదువుతూ ఉంటాం. నేటి దినాల్లో సంవత్సరాలు మన జీవితంలో సంవత్సరాలు గతించిపోతున్నాయి, కానీ పరిచర్యలో ఫలితాన్ని గాని, కుటుంబంలో సరైన దీవెన గాని, దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని గాని మనం పొందకపోవడానికి గల కారణం ఏంటి అంటే, దేవుడు మనకు కెపాసిటీ ఇచ్చాడు గనకనే మనల్ని పరిచర్యకి పిలిచిన వాడు మనల్ని కెపాసిటీతో నింపాడు. దాన్ని క్యాపబిలిటీలోనికి మనం తేకపోవడాన్ని బట్టే మన స్థితి మారట్లేదు, మన పరిస్థితులు మన మనం మార్చుకోలేని స్థితిలో ఉంటున్నాం అనే విషయాన్ని మనం ఈ సమయమున ఎంతైనా జ్ఞాపకం చేసుకోవలసిన ఆవశ్యకత ఉంది. అందుకే దినవృత్తాంతాల రెండవ గ్రంథం రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో సొలొమోను రాజుతో హీరాను రాజు అంటూ ఉంటాడు. అతని దగ్గరికి ఒక పనివాడిని పంపిస్తూ అతడు దాను వంశపురాలగు ఒక స్త్రీకి పుట్టినవాడు, వాని తండ్రి తూరు సంబంధి అయిన వాడు. అతడు బంగారముతోనూ వెండితోనూ ఇత్తడితోనూ ఇనుముతోనూ రాళ్లతోనూ మ్రానుతోనూ ఊదా నీలు నూలుతోనూ నీలి నూలుతోనూ సన్నపు నూలుతోనూ ఎర్రని నూలుతోనూ పని చేయగల నేర్పరి అయిన వాడు. సకల విధములైన చెక్కడములను పని యందు మచ్చులు కల్పించుట యందును యుక్తి కలిగి నీ ఆ పనివారికి పనివారికి నీ తండ్రి అయిన దావీదు అను నా ఏలినవాడు నియమించిన ఉపాయశాలలను సహకారి అయి వాటన్నిటిని నిరూపించుటకు తగిన సామర్థ్యము గలవాడు అనే మాటలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అంటే ఇన్ని తలాంతులు ఉన్నాయి, ఎంత సామర్థ్యం ఆయనలో ఉంది, ఆయన చేయగలడు. సో కెపాసిటీ ఉంది, క్యాపబిలిటీలోనికి ఆయన తేగలడు అని హీరామరాజు పలుకుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటే యోసేపుని జ్ఞాపకం చేసుకున్నా గానీ, లేకపోతే దానియేలుని జ్ఞాపకం చేసుకున్నా గానీ, వాళ్ళకున్న సామర్థ్యం ఏంటంటే కలలు గనడం, కల భావాన్ని చెప్పడం. సో కల భావాన్ని చెప్పగలం మేము అని వాళ్ళు కూర్చోలేదు, కల భావాన్ని చెప్పగలిగారు కాబట్టి ఉన్నత స్థితిలో, అంటే దాన్ని క్యాపబిలిటీలోనికి తీసుకురాగలిగారు కాబట్టి ఉన్నత స్థితిలోనికి వాళ్ళు ఎదిగారు. దానియేలు కావచ్చు, యోసేపు కావచ్చు, ఎదిగారు అనే విషయాన్ని మనం ఈ సమయంలో జ్ఞాపకం చేసుకోవచ్చు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఆఖరిగా ఒక మాట చదివించి నేను వాక్యాన్ని ముగించడానికి ప్రయత్నం చేస్తాను. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం ఇలా వ్రాయబడి ఉంది. ఏమని రాయబడి ఉంది? ఒకడు బోధించిన ఎడల దైవోక్తులను బోధించినట్లు బోధింపవలెను. ఒకడు ఉపచారము చేసిన ఎడల దేవుడు అనుగ్రహించు సామర్థ్యము నొంది చేయవలెను అనే మాట ఇక్కడ రాయబడి ఉంది. ఎవరైనా ఉపచారం పరిచయం చేస్తే దేవుడు అనుగ్రహించిన సామర్థ్యము చొప్పున పనిచేయాలి అనే మాట మనం ఇక్కడ చూస్తున్నాము. ప్రియ దైవజనమ, దేవుడు మనకి కెపాసిటీ ఇచ్చాడు, దాన్ని క్యాపబిలిటీలోనికి మనం తీసుకురావాలి. దేవుడు మనకు సామర్థ్యం ఇచ్చాడు, అది పని చేయుటకు తగిన సామర్థ్యంలోనికి దాన్ని తీసుకొచ్చిన రోజున పరిచర్యలో రాణించగలం, అన్ని విషయాల్లో మనం రాణించగలం అనే విషయాన్ని ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుంటూ దేవుడి మాటలు మనం వెనుకల్లో దీవించును గాక.